ఈరోజు చూస్తున్న కొత్త ఏం ఆఫర్లు వచ్చినాయి మామ?
ఈ రోజు అయితే మనకు చాలా తక్కువ రేట్లో మనకైతే ఆఫర్లు అయితే వచ్చినాయమ్మా. చాలా స్టాక్ ఉంది, ఇప్పుడు కొన్ని స్టాక్ తీసినాము, ఇంకా చాలా స్టాక్ అయితే మనకు ఉన్నాయి. అంతకన్నా ముందు అయితే welcome back to S P R Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు మాత్రం లేటెస్ట్ కలెక్షన్లు అయితే వచ్చినాయి, బంపర్ ఆఫర్లు అయితే మనకు ఉన్నాయి. మీరైతే చూడండి, ఒక్కసారి ఒకటి తీసి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది వచ్చి మంచి సన్న చీరలు, మంచి ఫ్యాన్సీ చీరలు, బాగుంది. వచ్చేసి మనకు ఇది మాత్రం ఆఫర్లో నడుస్తున్నది ఇప్పుడు. దాన్ని ఆడ క్లిక్ చేయి.
స్టార్ట్.
ఇదైతే ఒక్కసారి చూసుకోవచ్చు మీకు ఎంత బాగుందో సారీస్ వచ్చేసి. ఇది వచ్చి మనకు ఎంత పడుతుంది అనేది మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా స్మూత్ క్లాత్, బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో సారీ. కింద బార్డర్ వచ్చేసి చూడండి, చాలా తక్కువ రేట్లో క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉన్నది. మనకేంటంటే విత్ కొంగు ఇది ఇది చూసుకోండి, మీకు విత్ కొంగు వచ్చేసి చూడండి. దీంట్లో వచ్చేసి మనకు సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది రేట్ ఎంత ఉందో ఒక్కసారి మీకు చెప్తాను చూడండి. బంపర్ రేట్ అంటే సూపర్ రేట్ మన దగ్గర వచ్చేసి. కలర్స్ చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఈ రెండు కలర్స్, మూడో కలర్స్, నాలుగు, ఇట్లాంటి కలర్స్ మన దగ్గర వచ్చేసి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఇవి వచ్చేసి ఓన్లీ వన్ థౌజండ్కు ఫోర్ సారీస్ ఇవ్వబడుతున్నాయి. Thousand only thousand four saris. ఇంత చీప్ అండ్ బెస్ట్ చూడండి, మీరు ఏ షాప్లో కంపేర్ చేసుకొని చూసుకోండి. ఇవి వచ్చేసి థౌజండ్కు ఫోర్ సారీస్. ఎవరికైనా కావాలంటే ఎమ్మటే స్క్రీన్ షాట్ పెట్టుకోండి. స్క్రీన్ షాట్ పెట్టి మా వాట్సాప్కు మీరు షేర్ చేసినట్టయితే మీకు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి six five sorry nine five four two double seven double zero four one. ఇంకోటి షాప్లోకి వచ్చేసి six three zero five zero six double zero four one. మీరు ఈ నెంబర్లు ఏదైనా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి థౌజండ్కు ఫోర్ సారీస్ అండి. హరి అప్, మళ్ళీ మిస్ అవుతాయి. ఇవి చాలా సారీస్ అయితే మనకి ఇప్పుడు వచ్చేసి ఒక ఎయిటీ సారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయి. అస్సలు మిస్ కాకుండా జల్దీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా మన వీడియో ఎవరైతే చూడలేదో వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కే కానీ రిలేషన్కే కానీ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి Ghatkesar Balaji Nagar near Geetha Mandir temple. Thank you so much. See you next video మరొక కొత్త ఐటమ్ తోటి.